Welcome to First Guru TV. మనకి కలలు వస్తూ ఉంటాయి. కలలో కనుక శివలింగం లేదా శివుడు కనిపిస్తున్నాడా అయితే ఈ విషయాలు వెంటనే మీరు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఏంటంటే కలలు తేలికగా తీసిపారేయొద్దనేసి కూడా కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. నిద్రపోయేటప్పుడు వచ్చేటువంటి కలలు ఎన్నో అనార్థాలకు కూడా దారితీస్తూ ఉంటాయనేసి కూడా శాస్త్రం చెబుతుందంటూ కూడా కొంతమంది పెద్దలు చెప్తూ ఉన్నారు. కలలను బట్టి భవిష్యత్తులో ఏమి జరగబోతుందో తెలుసుకోవచ్చు అనేసి కూడా కొంతమంది పండితులు అయితే చెబుతూ ఉన్నారు. అంటే కలలు ఎన్నో విషయాలను సూచిస్తూ ఉంటాయి. అయితే కొందరి కలలో శివలింగం లేదా శివుడు కనిపించడం జరుగుతూ ఉంటుంది. అంటే శివుడు అంటే దేవుళ్ళలో చాలా శక్తివంతమైనటువంటి దేవుడుగా, ప్రత్యేకమైనటువంటి వాడుగా కూడా మన అందరం పూజిస్తూ ఉంటాం. అలాంటి శివుడు కనిపిస్తే ఏం జరుగుతుందిలే అని కొందరు ఆందోళన చెందుతూ ఉంటారు. శివుడు కనిపిస్తే త్వరలో మరణించబోతున్నామేమోనని కొందరు కూడా భావిస్తూ ఉంటారు. అసలు శివుడు లేదంటే శివలింగం, ఇవి జనరల్గా మనం శివుడు అంటే మనం ఇప్పుడు ఫోటోలలో వాటిలలో చూసేటేటివి, కానీ వాస్తవానికి మనకి ఎక్కడ గుళ్ళలోకి వెళ్ళినా శివలింగం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అయితే శివుడు మనకు మనం ఫోటోలో చూస్తున్నట్టుగా లేదా టీవీలో సినిమాలో శివుడు అంటే ఒక ఆకారం మన మైండ్లో ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి అలా శివుడు కానీ లేదా శివలింగం కానీ కలలో కనిపిస్తే ఏమవుతుంది అనేది మనలో చాలామందికి కొన్ని సందేహాలు అయితే ఉంటాయి. ఎప్పుడైతే మనం మొదట్లోనే చెప్పాము, శివుడు కానీ శివలింగం కానీ కలలో కనిపిస్తే ఏమవుతుంది అని చెప్పగానే చాలామందికి అరే నాకు కూడా మొన్న కలలో శివుడు కనిపించాడు లేదా శివలింగం కనిపించింది అనేది మీకు కూడా కొంత ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే మనం తెలుసుకుందాం, దీంట్లో ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. శివుడు లేదా శివలింగం కలలో రావడం మామూలు విషయం కాదు. ఎంతో అదృష్టం ఉంటే కానీ శివుడు, పరమశివుడు కలలోకి రాడనేసి కూడా చెబుతూ ఉన్నారు. శివుడిని నిత్యం పూజించే వారికి ఈ భాగ్యం కలుగుతుందని అంటున్నారు. పూర్వజన్మ సుకృతం వల్లే కూడా శివుడు కలలో కనిపిస్తాడని కూడా చెప్తూ ఉన్నారు పండితులు, పెద్దలు. శివుడు కలలో కనిపిస్తే భయపడాల్సినటువంటి అవసరం లేదు. శివుడు ఆశీస్సులు పైన మీ పైన ఉన్నాయి కనుకే శివుడు మీకు కలలో కనిపిస్తున్నాడు. కొందరు మొక్కులను మొక్కుకొని మర్చిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో కూడా ఆ మొక్కులను గుర్తు చేయడానికి పరమశివుడు కలలో కూడా వస్తూ ఉంటాడనేసి కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి శివుడు కలలో కనిపిస్తే రెండు రకాల రీజన్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మన మొక్కులు ఏమన్నా ఉన్నా కానీ, లేదా శివుణ్ణి మనం ఎక్కువగా ఆరాధిస్తున్నాం కాబట్టి ఆ శివుని అనుగ్రహం మన మీద ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా శివలింగం కనుక కలలో కనిపిస్తే మోక్షాన్ని పొందుతారని సంకేతంగా పండితులు చెబుతూ ఉన్నారు. అంటే శివుని దర్శించడానికి ఎన్నో కిలోమీటర్ల ప్రయాణిస్తాం, అలాంటిది దేవుడే నేరుగా కలలోకి వచ్చి దర్శనమిచ్చాడంటే దానిని అదృష్టంగా భావించాలనేసి కూడా చెబుతూ ఉన్నారు. నిజమే కదా, దేవుడే మనకు, మనం దేవుడి కోసం ఎక్కడో టెంపుల్ ఉంటే అక్కడికన్నా వెళ్తాం. అది కిలోమీటరా, హాఫ్ కిలోమీటరా, 10 కిలోమీటర్ల, 100, 500, 1000 కిలోమీటర్లు కాదు, చూడటానికైతే మనం వెళ్తూ ఉంటాం కదా. కానీ అలాంటి శివుడు మన కళ్ళలోకి వచ్చాడంటే మనం అదృష్టంగానే భావించాలి. ఇంకా శివుడు కలలో కనబడితే ఐశ్వర్యవంతులవుతారనేసి కూడా జ్యోతిష నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు. మరి అది శుభ సంకేత, అంటే శుభానికి సంకేతంగా కూడా భావిస్తూ ఉన్నారు. అంటే ఆరోగ్యవంతుడై సంపూర్ణ ఆయుష్ కూడా లభిస్తుందనేసి కూడా చెబుతూ ఉన్నారు వారు. అంటే పడుకునే ముందు ఓం నమ శివాయ అని జపించి పడుకుంటే ఎలాంటి భయంకరమైనటువంటి కలలు కూడా రావనేసి కూడా చెబుతూ ఉన్నారు. మంచి కలలు కూడా వస్తాయనేసి కూడా చెబుతూ ఉన్నారు పెద్దలు, గురువులు. అలాగే శివలింగాన్ని కలలో అలాగే చూసినట్లయితే రాబోయే మీ జీవితంలో సుఖ సంతోషాలు కూడా కలుగుతాయనే దాని అర్థం. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే రాబోయే రోజుల్లో అవన్నీ కూడా తీరిపోతాయి. కష్టాలు, సమస్యలు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితంలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది కూడా తొలగిపోతుందనేసి కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి శివలింగాన్ని అభిషేకం చేస్తున్నట్టుగా గనక మనం కలగంటే మీరు పోయిన జన్మలో చేసినటువంటి పాపాలు లేదంటే ఈ జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తీరిపోవడానికి ఒక సంకేతంగా కూడా అది భావించాలనేసి కూడా గురువులు, పెద్దలు, పండితులు ఈ విషయాన్ని మేధావులు అంటే శాస్త్రాలు చదివిన వాళ్ళు కొంతమంది చెప్తున్నారు. కాబట్టి అలాగే గర్భిణీలు తమ కలలో శివలింగాన్ని గనక చూసినట్లయితే వారికి ఇష్టమైనటువంటి సంతానం కలగబోతుందనేసి కూడా, అంటే వారు ఎక్కువగా ఆడపిల్లలు కావాలని ఎవరు అనుకోరు, మగపిల్లలు కావాలని అనుకుంటూ ఉంటారు కదా. అంటే ఇష్టమైన సంతానం అంటే నా కొడుకు పుట్టాలి అనేసి చాలామంది కోరుకుంటూ ఉంటారు. అయితే ఆడబిడ్డ అంటే లక్ష్మీదేవి స్వరూపం అని కూడా మనం చాలామందికి తెలుసు. కానీ ఆడపిల్ల అంటే ఎందుకు అలా ఇదైపోయింది. ఇష్టమైనటువంటి సంతానం కలగబోతుందనేసి కూడా అర్థం గర్భిణీలు కనుక వాళ్ళకి కలలో కనిపిస్తే. ఇక కలలో బిలవ పత్రాలతో లేదంటే లింగానికి బిలవ పత్రాలు లేదా లింగానికి ఏదన్నా అభిషేకం చేస్తున్నట్టుగా కూడా మనకు కల కనుక వస్తే మీ ఆరోగ్యం చాలా బాగుండబోతుందనేసి కూడా చెబుతూ ఉన్నారు. ఆరోగ్యంగా కూడా ఉంటామనేసి చెప్తున్నారు. ఇక పాడైపోయిన నీరులో శివలింగాన్ని అభిషేకం చేస్తున్నట్టుగా కల కనుక వస్తే లేదా శివలింగాన్ని పగిలిపోయినట్టుగా కనుక కలగనక వస్తే అది మంచి కల కాదనేసి కూడా చెబుతున్నారు.
కాబట్టి మనం ఏదైనా బ్రేక్ అయిపోయిందంటే చేతిలో నుంచి జారి ఏదైనా వస్తువు పగిలిపోతే మనం అది ఇంకా అది పనికిరాదు కదా, దాన్ని కొంత వేస్ట్గానే ట్రీట్ చేస్తాం. అంటే ఇక్కడ శివలింగాన్ని కానీ అట్లా జారిపోయి పగిలిపోయి బ్రేక్ అయిపోతే అది మంచిది కాదని, ఇలా కనుక కల వస్తే రాబోయే రోజుల్లో డబ్బు ఖర్చు అయిపోతాయని, ఆరోగ్యం పాడయ్యేటువంటి అవకాశం ఉందనేసి కూడా చెప్తున్నారు. కలలో శివలింగం పైన నాగుపాము ఉన్నట్టుగా కనుక కనబడితే మంచి జరుగుతుందని, రాబోయే రోజుల్లో కూడా మనకి ధన ప్రాప్తి కూడా కలుగుతుందనేసి కూడా సంకేతంగా చెబుతూ ఉన్నారు. డబ్బుకు సంబంధించినటువంటి అన్ని సమస్యలు, ఒకవేళ మీరు ఎవరి దగ్గరైనా అప్పులు చేస్తున్నా అప్పులు తీరిపోతాయి, లేదా మీకు రావాల్సిన డబ్బులు ఏదైనా ఉన్నా కానీ తిరిగి వస్తాయి. ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని కూడా చెప్తున్నారు. మీ కలలో కనుక తెల్ల రంగులో ఉన్నటువంటి శివలింగం కనుక కనిపిస్తే రాబోయే రోజుల్లో మీ పేరు ప్రతిష్టలు అనేవి కూడా బాగా పెరిగిపోతూ ఉంటాయి. మీరు అనూహ్యంగా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులతో గౌరవ మర్యాదలతో కూడా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి కలలో శివలింగంతో పాటు త్రిశూలాన్ని కనుక మీరు చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీరు శత్రువుల మీద మీరు విజయాన్ని కూడా సాధిస్తారు. దానికి సంకేతంగా కూడా కలలో శివుడితో పాటు మన త్రిశూలం కనుక కనబడితే శత్రువులను కూడా మీరు వాళ్ళపైన విజయం సాధించినట్టుగా కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి కలలో శివలింగాన్ని కానీ, అలాగే ఫోటోను కానీ, విగ్రహాలు కానీ, అంటే శివుడితో పాటుగా అలాగే అన్ని శివుడికి సంబంధించినటువంటి ఏవైనా సరే కలలో కనుక వస్తే, మంచిగా వస్తే అవన్నీ కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తాయని, ఒకవేళ పొరపాటుని చేజారి శివలింగం విరిగిపోవడము, పగిలిపోవడము ఇలాంటివి వస్తే తప్ప మిగతా ఏది వచ్చినా శివలింగానికి సంబంధించి ఏ విధంగా వచ్చినా కానీ మీకు మంచి జరుగుతుంది. మీకు కూడా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా సరే మీకు కూడా కలలో ఏదైనా శివలింగం ఇందులో ఇప్పుడు మనం చెప్పినటువంటి పాయింట్స్లో మీకు ఏవైనా వచ్చినాయా లేదా అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. ఎవరికైనా శివలింగం కానీ శివుడు కానీ కలలో వచ్చారా, వస్తే వచ్చినట్టుగా మీరు comment రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి పురాణాలకు సంబంధించినటువంటి విషయాలను మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV. కాబట్టి First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మా ప్రతి వీడియో కూడా మీరు ముందుగా చూసి నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.